Welcome to N S five news. జనావాసాల మధ్య సెల్ టవర్ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న స్థానిక ప్రజలు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ నాలుగో వార్డు సావిత్రి నగర్లో జియో ఫైవ్ జీ టవర్ నిర్మాణంపై స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇట్టి విషయంపై స్థానిక కౌన్సిలర్ భర్త నాగారం మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు బుధవారం వేణుగోపాల్ మాట్లాడుతూ, నాగారం మున్సిపాలిటీ నాలుగో వార్డు సావిత్రి నగర్ మూడు వందల తొంభై మూడు మూడు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో లేఅవుట్ చేసి ప్లాట్లు చేయటం జరిగింది. మూడు వందల తొంభై మూడు సర్వే నంబర్లో గల ప్లాట్ నెంబర్ ఎనభై ఐదులో జియో ఫైవ్ జీ టవర్ నిర్మించడం జరిగింది. ఇట్టి టవర్ వల్ల స్థానికంగా ఉంటున్న చుట్టుపక్కల ప్రజలకు రానున్న రోజుల్లో రేడియేషన్ ప్రభావం తీవ్రంగా ఉండవచ్చని, అందులో గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు ఆరోగ్య
ఈ లేఅవుట్ చేయడం జరిగింది. ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్లో లేఅవుట్ చేయడం జరిగింది. తర్వాత ప్లాట్లు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఏదైతే ఆ సావిత్రి నగర్లో ఉన్నారో వెనకాల మనం చూస్తున్నటువంటి టవర్ ఒకటి ఏర్పాటు చేసినారు. ఇలాంటి టవర్స్ జనావాసాల్లో ఇల్లు ఉన్న దగ్గర చేస్తే రేడియేషన్ ప్రాబ్లం వల్ల చాలామంది గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, లేకపోతే వయసు అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరికీ కూడా రేడియేషన్ వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అవేమీ ఆలోచించకుండా కేవలం అలా ఖజానా నింపుకోవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఏమాత్రం అటు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఆ ఏదైతే లీజ్కి ఇస్తా ఉన్నారో ఆ ఓనర్లకు కానీ కూడా ఇంత కూడా అవగాహన లేని పరిస్థితి ఈనాడు ఈ నాగారం మున్సిపాలిటీలో నెలకొంది. ఇంకోటి అలాగే ఈ సావిత్రి నగర్లో ప్రాబ్లం చాలా ఉన్నాయి. ఇది ఒక బర్నింగ్ ఇష్యూ. ఇది ఎప్పటికీ తెగని ముడిపడని జటిలమైన సమస్యను చేసి పెట్టినారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ. దీనికి ఒక పరిష్కారం చూపించడానికి ఎవరికి కూడా ఎవరు ముందుకు రావడం జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మధ్యతరగతి ఆ కింది స్థాయి వాళ్ళే ఉన్నారు. రూపాయి రూపాయి కష్టపడి కూడా కట్టుకొని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకో చదువులకో ఇంకో దేనికో ఆరోగ్యాలకు ఆపరేషన్లకు దేనికో దానికి అన్నట్టు ఒక ఇన్వెస్ట్మెంట్ కింద ప్లాట్లు కొనుక్కొని ఉంచుకున్నారు. దాన్ని ఒక కేసు కింద ఒకటి కబ్జా పెట్టి దాన్ని కేసు కింద చేసి వీళ్ళని ఇబ్బంది పెడతా, వీళ్ళకి ఇళ్ళ పటాల వీళ్ళ పట్టాలు ఉన్నా కానీ వీళ్ళకి ఎవరికి పర్మిషన్లు లేకుండా లేకపోతే హౌస్ నెంబర్ లేకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ సమస్యని ఎందుకు జటిలం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. చేస్తూ ఉన్నారు అధికారులు. ఈరోజు నిన్న కూడా మేము టీపీఓ మేడంతో మాట్లాడడం జరిగింది. ఈరోజు వస్తా అన్నారు. ఇంతమంది పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. తిండి తిప్పలు లేకుండా రెండు మూడు రోజుల నుంచి ఈ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో పరిష్కారం చేయాలన్న ఉద్దేశంతో అందరు ఇంత కలిసికట్టుగా ఇంత ఎదురు చూస్తూ ఉంటే మేడంకి ఏమో తీరిక లేదు, ఆమె రానికేమో చేతనైతే లేదు. ఇక్కడ ఈరోజు కూడా వస్తా అని చెప్పి కానీ ఇప్పటి వరకు కూడా తను రాక రాకుండా ఉన్నారు మేడం కూడా. నేను నేను కోరుకునేది ఒకటే, ఈ దీనికి పర్మిషన్ ఇచ్చినట్టే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ట్యాక్స్ పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టారు కరెక్టే. ఎన్నో మున్సిపాలిటీలు ఎన్నో ఉన్నాయి, హౌస్ నెంబర్స్ ఇస్తూ ఉన్నారు, పర్మిషన్ లేకుండా hundred percent tax, two hundred percent tax వేయండి, కట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ల్యాండ్ కాపాడుకోవాలి, వాళ్ళ ఎట్టి పరిస్థితులు వాళ్ళ ప్లాట్లను కాపాడుకోవాలి. రూపాయి రూపాయి కూడగట్టి పేదల ప్రజలు కట్టు కూడగట్టుకొని కడుపు కట్టుకొని కొనుక్కున్నటువంటి ప్లాట్లు ఇవి. వీటిని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి నేను అధికారులందరికీ కూడా, తర్వాత రాజకీయ నాయకులందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, పేద
గ్రామం సావిత్రి నగర్ మూడు వందల తొంభై మూడు మూడు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లో ఇరవై ఎనిమిది ఎకరాల ల్యాండు ఆల్రెడీ ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే లేఅవుట్ అయిపోయింది. అందరు ప్లాట్లు కూడా ఉన్నాయి. అందులో ఒక ఫార్టీ పర్సెంట్ ఇల్లు కూడా అయిపోయినాయి. గత ఆరు ఎనిమిది సంవత్సరాల ముందు ఐదు ఎకరాలు నాదాని వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టి ఇల్లు కట్టుకోకుండా, పర్మిషన్లు ఇప్పించకుండా, ఇంటి నంబర్లు కూడా ఇవ్వకుండా, ఇల్లు కట్టకుండా, ఒక మున్సిపల్ అధికారులకు సహకరించకుండా మేము ఇలాగే గత ఐదు సంవత్సరాల నుంచి కోర్టుకు తిరుగుతున్నాము. అదే సందర్భంలో అదే సర్వే నంబర్లో three ninety three three ninety four survey నంబర్లో ఎనభై ఐదు ప్లాట్ నంబర్లో జియో ఫైవ్ జీ టవర్ వేసి ఇక్కడ ఆయనతో ఇల్లు కట్టుకోకుండా ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్న అంతా చుట్టుముట్టు ఇళ్ళల్లో ఉండే వాళ్ళే పిల్లలకు కూడా రేడియేషన్తో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఫ్యూచర్లో మేము కూడా పక్కన ఇల్లు కట్టుకొని ఉందామంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ఈ యొక్క టవర్ తీసేయగలరని మా కాలనీ తరఫున మా యొక్క మనవి. దాంతోపాటు మాకు ఇల్లు కూడా కట్టుకోనికి మాకు సహకరించాలి. మాకు తొందరగా ఇది తీస్తే ఇప్పుడు ఉన్నా కానీ మేము కట్టుకోనికి సిద్ధంగా ఉన్నాం. కానీ కట్టుకున్నాక అయినా సరే మాకు ఖచ్చితంగా మాకు ఈ టవర్ తీసేయాలి. దయచేసి అధికారులు అందరికీ మనవి చేయండి ఏమనగా మాకు హౌస్ నంబర్లు మరియు ఇంటి స్థలాలకు కూడా పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటూ రేడియేషన్ వచ్చే ఈ యొక్క టవర్ కూడా ఖచ్చితంగా తీయాలని మా యొక్క మనవి. తీయాలి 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 ఈ యొక్క నినాదం ఈ యొక్క కాలనీ నివాసులది.
టవర్ తీయాలి, టవర్ తీయాలి.
దయచేసి టవర్ తీసేంత వరకు మేము మున్సిపాల్లో పోరాడుతూనే ఉంటాం. మాకు పర్మిషన్లు ఇంటి నంబర్ వచ్చేంత వరకు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఇంకా కూడా ముందు.